అక్షతాం సమర్పయామి.
సహస్ర.
మహాగణాధిపక్షతాం సమర్పయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఇంకొక పువ్వుగా నక్షత్రాలు పట్టుకోండి. నవరత్న సింహాసనం అక్షంతలు వేయచ్చు, అన్ని అక్షంతలు వేయండి. నవరత్న సింహాసనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నవరత్న సింహాసనం సమర్పయామి. వేసి నమస్కారం చేయండి. నేను చెప్పినప్పుడే వేస్తుండాలి. మహాగణా నవరత్న సమర్పయామి.
జై శ్రీరామ్.
ఆప్తో నీరు చుక్కవేయండి. పాదయోపాద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః. పాదయోపాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఒక నీరు చుక్క వేయండి. శ్రీ మహాగణాధిపతి హస్తయో అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచం సమర్పయామి. మళ్ళీ ఒక నీరు చుక్క వేయండి. ఆపో ఇష్టామయ్యో భవః స్థానభుజే దదాతనం మహీరాయ చక్షసే యోవస్యౌమోరసః తస్యే భాచైతనః ఉసితీరమాతస్య రమావో యశక్షయ జన్మదాయం ఆపో జనిదాతనః. శ్రీ మహాగణాధిపతి నమః. శుద్ధోరసాం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాసం సమర్పయామి. మళ్ళీ ఒక నీరు చుక్క వేయండి. శ్రీ మహాగణాధిపతి శుద్ధోరసం సమర్పయామి. మళ్ళీ ఒక నీరు చుక్క వేయండి. అభివస్త్రాసు అక్షంతలు పట్టుకోండి. పాపను ఒళ్ళో పెట్టుకోండి. మీ పాపేనా? ఏ మీ మాయ రాలేదా? అలాగే పక్కన నుంచి అనుకోండి. మహాగణాభ్య నమః. అక్షతాన్ని సమర్పయామి. ఒక అక్షంత కింద వేయండి.
మేము మానస కే మానస.
జై శ్రీరామ్.
ఎవరు చెప్పారు?
మీరే చెప్పారు.
ఏడున్నర మెసేజ్ కూడా పెట్టాను చూడండి.
జై శ్రీరామ్.
మహాగణాధిపతి నమః. పూర్వ కూర్చోండి. మహాగణాధిపతి నమః. అటు అటు పల్లెం పట్టుకుని ఇటు వచ్చింది. మహాగణాధిపతి ధ్యానం సమర్పయామి. శుద్ధోర సాంతర్పయామి. అభి వస్త్రాస వర్తమగ్నం సమర్పయామి. అలా వచ్చినట్టు మహాగణాధిపతి సమర్పయామి. యజ్ఞోపవితం పరమం పవిత్రం ప్రజాపతిస్తాదు ఆయుష్ముగ్రమర్జం శుభ్రం యజ్ఞోపలభస్య చ. శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపతం సమర్పయామి. యజ్ఞోపేతాం సమర్పయామి. ఆయినిదే బలం దుర్వారపుష్ణీం శ్రీ మహాగణాధిపతి నమః. మళ్ళీ అక్షరం తీసుకోండి.